మీడియా మిత్రులందరికీ నమస్కారం. వాస్తవంగా మనమంతా చాలా అద్భుతమైన సంతోషంలో ఉన్నాం, చూస్తున్నాం. కనీ విని ఎరగని రీతిలో మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కని విని ఎరగని రీతిలో అద్భుత విజయాన్ని సాధించింది మన ఆంధ్రప్రదేశ్లో. మేము కానీ ఎవరు ఊహించలేదు. ఇటువంటి విజయాన్ని అందించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా మా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. వాళ్ళందరికీ నిజంగా పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే సురేంద్రబాబు అన్న కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడం అనేది కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలు చేసుకున్న అదృష్టం. ఆ రోజే చెప్పాం, ఓటు వేసేసారి ఎవరైనా సరే వాళ్ళ స్వార్థం కోసం ఓటు అడుగుతారు రాజకీయ నాయకులు ఎవరైనా, కానీ మనం ఓటేసేది మన అభివృద్ధి కోసం అనేసి ప్రజలు నమ్మారు కాబట్టి దాదాపు ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్లు మెజార్టీతో గెలిపించారు. అందుకనేసి మరొకసారి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా విషయానికి వస్తే, నిన్న సురేంద్రబాబు గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి కళ్యాణదుర్గం విచ్చేస్తున్నప్పుడు చాలా అద్భుతంగా స్వాగతం పలికారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు. మరి ఇటువంటి సందర్భంలో అది చూసి ఓర్వలేక, ఇందాక మా సోదరుడు చెప్పాడు ఊసరవెల్లి ఉమాని. వాస్తవం, ఊసరవెల్లి ఏ విధంగా అయితే రంగులు మారుస్తుందో ఉమా మహేశ్వర నాయుడు అనే వ్యక్తి కానీ అలాగే రంగులు మారుస్తారు. ఎగ్జాంపుల్, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన మరుక్షణమే బ్రహ్మసముద్రంలో మండలం హెడ్ క్వార్టర్లో ఎన్టీఆర్ విగ్రహానికి నిప్పు పెట్టారు. నేను మొదటి రోజే పోయి వైకాపా దుర్మార్గాల్ని నేను ఎదుర్కొంటున్నాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు కేవలం గెలిచిన తిరుగు రోజే ఎవరు దాడి చేశారో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా పైన దాడి చేశారు అని ప్రచారం చేసుకుంటున్నాడు. మాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, కేవలం సింపతి కోసం ఆ రోజు ఎన్టీఆర్ విగ్రహానికి నీవే తగలబెట్టించే ఆ రోజు ఉదయమే వెళ్ళి ఒక ప్లాన్ ప్రకారం నువ్వు నీ మీద సింపతి క్రియేట్ చేసుకున్నావేమని మాకు అనుమానం వస్తుంది. ఈరోజు నువ్వే చేసావేమో ఆ రోజు అంటే ఓడిపోయినా తిరుగు రోజే బ్రహ్మసముద్రంకి వెళ్ళి ఎన్టీఆర్ విగ్రహాన్ని నిప్పు పెట్టింటే నేను పోరాటం చేశాను, ఈ వై వైకాపా గూండాలు వీళ్ళు అన్యాయాలు అక్రమాలని మేము ఖండిస్తున్నామని చెప్పావు. సేమ్ అదే విధంగా చూస్తే ఈరోజు ఈ దాడి కానీ మీ అనుచరులతో మీరే చేయించుకొని సింపతి క్రియేట్ చేసుకోవడానికి మీరు వ్యూహం పన్నారేమో అని మాకు అనుమానం కలుగుతోంది. వెంటనే జరిగిన అమిలినేని సురేంద్రబాబు గారు వాళ్ళ మేనల్లుళ్ళు వాళ్ళపైన ఏదో విధంగా బురద జల్లాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. దానికి మచ్చుక్కే నీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను మీకు. ఎందుకంటే ఎవరు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తున్నారు, ఎవరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు అనే దానికి నిదర్శనం. మనకు ఎన్నికల కోడ్ అమలు వచ్చిండేది ఏప్రిల్ పద్దెనిమిది. అదే రోజే పన్నెండవ వార్డు ఎర్నాల వీధిలో మేము ప్రచారం చేస్తూ ఉంటే విత్ పర్మిషన్, మేము పర్మిషన్ తీసుకుని ప్రచారం నిర్వహిస్తుంటే ఆ రోజు ఉమామహేశ్వర నాయుడు వ్యక్తికి సంబంధించిన ప్రచార రథాన్ని అడ్డం పెట్టి ఆ ప్రచార రథాన్ని కానీ మేము చాలాసేపు రిక్వెస్ట్ చేసుకొని పక్కకు తీసుకెళ్ళండి, మాకు ఇబ్బంది పెడుతున్నారని కావాలని చెప్పేసి అడ్డు తగిలించడానికి ప్రయత్నం చేసేసి మేము ముందుకు వెళ్ళి ఇదే విధంగా వీళ్ళు గొడవ పెట్టుకుని అనుకొచ్చిన మాకు గొడవతో సంబంధం వద్దు, మాకు గొడవలు అవసరం లేదు, మాకు ప్రచారం ముఖ్యమని మేము ముందుకు వెళ్తా ఉంటే వెనక నుంచి కానీ దాదాపు ఒక వంద మందిని పిలుచుకొని వచ్చి నా పైన దాడి చేశారు. ఆ రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా?
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో తెలుగుదేశం ఎన్నికల ప్రచారంలో వైకాపా గూండాలు అరాచకం సృష్టించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ బాబుపై విచక్ష
ఆ రోజు మీకు మీరు చూడండి, మొత్తం ఆ రోజు మొత్తం మీడియాలో అంతా వచ్చేసింది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో తెలుగుదేశం ఎన్నికల ప్రచారంలో వైకాపా గూండాలు అరాచకం సృష్టించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ బాబుపై విచక్షణారహితంగా దాడి చేశారు. ప్రచార సమయంలో రోడ్డుకు అడ్డుగా పెట్టిన వాహనాన్ని పక్కకు తీయాలని కోరినందుకు వైకాపా రౌడీలు మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన మాజీ చైర్మన్ రమేష్ బాబును అనంతపురంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తెలుగుదేశం కార్యకర్తలు తరలించారు. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య రౌడీలను వెంటబెట్టుకుని ప్రచారం చేస్తున్నారని తెదేపా శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశాయి.
ఇటువంటి వ్యక్తులు ఇటువంటి వ్యక్తులు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే అపహాస్యం వేస్తాను, చాలా నవ్వొస్తా ఉంది. ఇది కాక ఎన్నోసార్లు మా మీద కవింపు చర్యలు పాల్పడ్డారు. ఎగ్జాంపుల్, మలైనూరులో మీకు తెలుసు, కుందుర్పి మండలం మలైనూరు వడ్డెపాలెంలోన ప్రచార రథం పైన రాళ్లదాడి చేశారు. ఆ రోజు ఒక బాలునికి గాయమైంది, చూసారా? ఆ రోజు కానీ మీడియాలో వచ్చింది కదా. ఆ బాలుని కానీ పెద్ద తలకు దెబ్బ తగిలింది. పొరపాటున ప్రాణం బయట ఎవరు బాధ్యత వహిస్తుండ్రి? ఈ వైకాపా నాయకులు, ఈ ఉమామహేశ్వర నాయుడు గారు కానీ ఆ రంగయ్య గారు కానీ బాధ్యత వహిస్తుండ్రే? రెండో విషయం. మూడో విషయం, పాలూరు గ్రామంలో కంబదూరు మండలం ప్రచారానికి వెళ్తున్న మా అభ్యర్థి అయినటువంటి ఆ రోజు అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే మన సురేంద్ర బాబు గారు వెళ్తామంటే ఆ రోజు ఎంతమంది దాడి ప్రయత్నం చేశారు. ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తిప్పుకొట్టారు. అది మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ తెలుసు. తర్వాత పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంది మనకు పోలింగ్. ఆ రోజు పోలీస్ స్టేషన్లో, స్టేషన్ ఆవరణలోనే పోలీసులు సాక్షిగా వాహనం పైన రాళ్లదాడి జరిగింది. అది కానీ మీడియాలో ప్లే అయింది. వారు మరీ ఎంత సిగ్గులేని వ్యక్తులు అంటే అసలు ఆ దాడి చేసిన వ్యక్తి కానీ మా పార్టీకి సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళే స్క్రోలింగ్ చేసుకునే పరిస్థితులు వచ్చింది సాక్షిలో. అది వాళ్ళ నీచమైన నైజం. మరీ ముఖ్యంగా పోలింగ్ రోజు, అదే మనకు మే పదమూడవ తేదీ పోలింగ్ రోజు బెస్తరపల్లిలో పోలింగ్ బూత్ దగ్గర ధర్మతేజ గారి పైన మనం చూసాం ఆ రోజు విచక్షణ రహితంగా కారు అద్దాలు ధ్వంసం చేశారు. పబ్లిక్ అందరూ చూస్తుండగా ఈరోజు నీవన్నా రాత్రిపూట్ల దాడి చేశారని నువ్వు ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడుతున్నావు. ఆ రోజు పబ్లిక్గా ప్రజలందరి ముందర దాడి చేశారు, దానిపైన ఇంతవరకు ఎటువంటి కేసు నమోదు కాలేదు. మరీ ముఖ్యంగా చిట్టూరులో ఐగార్లపల్లి బూత్లో మా తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి ఆ ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు కిరీటి పైన బూత్లో దాడికి ప్రయత్నించి దాదాపు వంద మంది దాకా వచ్చి దాడి చేసే ప్రయత్నం చేశారు మీరంతా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా మీరు ఈరోజు వచ్చి ప్రజాస్వామ్య అవహాస్యం అవుతుంది అని మాట్లాడుతున్నారు. మాకు చేవలేక కాదు, సత్తా లేక కాదు, మేము ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవిస్తున్నాం. మా పైన దాడి జరిగిన ప్రతిసారి మీరు ఎన్నిసార్లు కవ్వింపు చర్యలు చేసినా రెచ్చగొట్టినా మా నాయకుడైనటువంటి సురేంద్రబాబు గారు ఒకే మాట చెప్పారు, మనము కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కేవలం అభివృద్ధి చేయడానికి వచ్చాము తప్ప దాడులు చేయడానికి కాదు. మనకు ప్రతీకార దాడులు అవసరం లేదు, ప్రతీకార చర్యలు వద్దన్నారు. నిన్న కానీ నిన్న జరిగిన ర్యాలీలో టీ సర్కిల్లో ఇదే మాట చెప్పారు. మీరు కానీ ఇది గమనించాలా? ఆయన ఎన్నోసార్లు ప్రచారానికి సంబంధించిన ప్రచారంలో గ్రామాలు తిరిగేసారి చెప్పేది ఒకే మాటే, ఖచ్చితంగా నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తెస్తాం, రోడ్లు అభివృద్ధి చేస్తాం, ఆదర్శంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. కానీ మీరు మాట్లాడేది ఏది? ఎప్పుడు చూసినా రంగయ్య గారు మాట్లాడలేని మాటలు ఉమా గారితో మాట్లాడిస్తున్నారు. మాట అంటే డేరా బాబా అంటున్నావు. ఏ రోజైనా మేము ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడామా డేరా బాబా అని? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని అడిగామా? అంటే నాకు అర్థం కాని విషయం ఏమంటే, ప్రచారంలో ఒక భాగంగా అన్ని కుల సమ్మేళనాలు, అన్ని కులాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సురేంద్రబాబు గారు ఖచ్చితంగా మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారన్న ఒక ఉద్దేశంతో సమ్మేళనాలకి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వచ్చారు. అంటే నువ్వు ఎప్పుడు చూసినా డేరా బాబా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నావు అన్నావు. అంటే అక్కడికి వచ్చిన వివిధ సంఘాల కుల నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, వీళ్ళంతా అసాంఘిక శక్తులా నీ దృష్టిలో? ఉమామహేశ్వర నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి. మీరు ఎన్నోసార్లు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు, అయినా మేము ఎక్కడా ప్రతిదాడి చేయలేదు. చట్టాన్ని మీరు గౌరవిస్తున్నారా, మేము గౌరవిస్తున్నాము. ఈరోజు నీ వంతుకు నీవే నీ ఇంటిపైన దాడి చేసుకొని కేవలం అందరితోన సింపతి కోసమే నువ్వు ఈ ప్రయత్నం చేస్తున్నావు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఇదే విధంగా ఎన్టీఆర్ విగ్రహాన్ని నిప్పు పెట్టినప్పుడు ఇదే చేశావు. ఈ రోజు ఎక్కడ అవకాశం లేదని చెప్పేసి నీ ఇంటిపైన నువ్వే దాడి చేయించుకొని మీరే ఆలోచన చేయండి. కరెక్ట్ ఇంత సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు తన కాంపౌండ్ వాళ్ళు పగలగొట్టుకొని గేటు పెట్టాలన్నా ఏదో ప్రయత్నం చేస్తూ నీవే అన్నీ చేసేసుకొని కావాలని చెప్పేసి మా మీద బురద చల్లడం కాదే, ఇది సింపతి క్రియేట్ చేయాలి. మరీ ముఖ్యంగా మీకు ఒక మీడియా మిత్రులకు ఒక ముఖ్య విషయం చెప్పాలా నేను.
జగన్ గారు కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు వీడియో తీస్తున్న ఈనాడు విలేకరి, కళ్యాణదుర్గం ఈనాడు విలేకరి అయినటువంటి రమేష్ గారి పైన దాడి చూశాం కదా. ఆ రోజు రంగయ్య గారు ఏమైనా ఖండించారా? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు, చట్టం గురించి మాట్లాడుతున్నారు, సంతోషం. మరి ఎందుకు ఆ రోజు ఖండించలేదు? ఒక విలేకరుల పైన, జర్నలిస్టు పైన దాడి జరిగితే మీరు ఎందుకు దాన్ని ఖండించలేదు? కేవలం మీరు స్వతహాగా మీ పైన మీరే రాళ్ళు సింపతి క్రియేట్ చేసినప్పుడు మాత్రమే మీకు ప్రజాస్వామ్యం గుర్తొస్తుంది అనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది. ఒక్క విషయంలో మాత్రం ఉమామహేశ్వర నాయుడు గారికి మనము తెలుగుదేశం పార్టీ తరఫున thanks చెప్పాలి. ఎందుకంటే తెలుసో తెలియకో రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత ఘోరంగా ఓడిపోయి కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. మేము చాలా బాధపడ్డాం, ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోయిందని. కానీ ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు ఓడిపోయింది. అదే ఉమామహేశ్వర నాయుడు గారు ఈరోజు వైకాపాలో చేరాడు. ఈరోజు రాష్ట్రంలో వైకాపా పరిస్థితి ఏమి? కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. ఆ విషయంలో ఆయనకు thanks చెప్పాల. మంచి పని చేసినావు బాబు నువ్వు, ఉమామహేశ్వర నాయుడు గారు, మీరు చాలా మంచి పని చేశారు, నీ పాదం చాలా మంచిది, అందుకే నువ్వు అందుకే మా సురేంద్ర అన్న నువ్వు డెరా బాబా అన్నావు, మరి నిన్ను ఏ బాబా అనాలో మా పిల్లలు అంటున్నారు పక్కన.
బాబాలకే బాబా, బా బాబాలకే బాబా.
కాబట్టి నువ్వు రోజుకొక పగటి వేషం వేసే నిత్యానంద, నువ్వు నువ్వు నిత్యానంద స్వామి అన్నట్టు చూసాం కదా మన బెంగళూరులో నిత్యానంద స్వామి రాసలీలలు ఏ విధంగా ఉంటాయో నువ్వు ఆ విధంగా చేసే వ్యక్తి, గంటకు ఒక మాట పూటకు ఒక మాట మార్చే వ్యక్తి. గతంలో జగన్ని సైకో జగన్ రెడ్డి అన్నావు, ఏ సైకో పోవాలి సైకిల్ రావాలి, చాలా వీరోచిత పోరాటాలు చేసిన మాట్లాడిన వ్యక్తి చివరికి వచ్చేటప్పటికి అదే సైకోకి ఓటేయమని అడిగావు నువ్వు. గతంలో ఉషమ్మ చెరువు కబ్జా చేస్తుందని చెప్పి రాత్రికి ఎన్ని నాటకాలు చూడండి, అక్కడే టెంట్ వేసి నిద్ర చేసి నేను పోరాటాలు చేస్తున్నాను ప్రజల కోసం అన్న వ్యక్తి అదే పార్టీలోకి పోయినాడు. మరి రోజుకొక పార్టీ మారి రోజుకొక మాట మార్చి నువ్వు ఊసిరి వెళ్ళి నిత్యానందవా కాదా? ఇంతవరకు మేము ఏ రోజు కానీ ప్రెస్ మీట్ పెట్టలే, ఏ రోజు మాట్లాడలే. నిజంగా కవింప చర్యలు మీరు ఎన్ని చేసినా ఓపికతో ఉన్నాం. కారణం మా ఎమ్మెల్యే గారు అయినటువంటి సురేంద్రబాబు గారు మాకు చెప్పిన మాట ఒక్కటే, మనం అభివృద్ధి చేసుకోవడానికి వచ్చాం తప్ప వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా కవింప చర్యలు పాల్పడినా గొడవలకు పోవద్దండి అన్నాడు. మాకు చేవ లేక కాదు, సత్తా లేక కాదు, ఆ అన్న వద్దన్నాడు అనేసి మేమంతా కంట్రోల్గా ఉంటున్నాం. దయచేసి చెప్తున్నాం, భవిష్యత్తులో కానీ ఇంతవరకు జరిగేది జరిగిపోయింది. భవిష్యత్తులో కనుక ఇవే కనుక పునరావృతం అయితే మాత్రం చట్టపరంగా ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలో ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు వెళతాం తప్ప ఎవరిని ఉపేక్షించం. ఎందుకంటే మాకు సైకో జగన్మోహన్ రెడ్డి బాగా చూపించాడు, నేర్పించాడు చట్టాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, చట్టాన్ని ఏ విధంగా మనము. మరీ ముఖ్యంగా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలా, వాళ్ళ ఇంట్లో దాడి ఆయన చేయించుకున్నాడా వాళ్ళ లేకపోతే ఇంకొక వర్గంలో ఇచ్చి వాళ్ళ వర్గంలో చేశారో మనకు తెలియదు. కానీ అమరావతిలో మాకు దేవాలయం అయినటువంటి ఎన్టీఆర్ భవనం పైన, తెలుగుదేశం పార్టీ ఆఫీసు భవనం పైన డీజీపీ గారి ఆఫీసు పక్కనే కేవలం వంద గజాల దూరంలో ఉన్న మరి అక్కడ ముందుగానే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ రాకోకుండా పబ్లిక్ గా వచ్చి అద్దాలు పగలు కొట్టి ఫర్నిచర్ ధ్వంసం చేసి అక్కడున్న సిబ్బందిని గాయపరిచారు. మళ్ళీ ఆ రోజు వీళ్ళందరికీ ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా నేను అడుగుతున్నా. ఈ రోజు నీ దగ్గర ఎటువంటి సాక్ష్యాధారాలు ఉన్నా బయట పెట్టమని అడుగుతున్నాం మేము. మేము ఆ రోజు సాక్ష్యాధారాలతో పాటు బయట పెట్టాం, అయినా కానీ ఎటువంటి చర్యలు లేవు. కానీ ఈరోజు ఎటువంటి సాక్ష్యాలు లేకనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని మాట్లాడుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు, గుర్తుపెట్టుకో. నీ నీచ రాజకీయం తెలుగుదేశం పార్టీలో ఉన్న మా అందరికీ తెలుసు. కానీ నువ్వు కొత్తగా వైసీపీలో పోయినా కాబట్టి ఇంకా వాళ్ళకి తెలీదు. వాళ్ళు కానీ తొందరలోనే నీ గురించి పూర్తిగా తెలుసుకొని నీకు అక్కడ కానీ ఏది పుట్టుకథ లేకోకుండా అవుతాయి. ఎందుకంటే నీ యొక్క క్యారెక్టర్ అటువంటిది కాదు, ఎవరిని ఓర్చే గుణం కాదు ఇది. కాబట్టి అది ఎక్కువ రోజులు కానీ వాళ్ళు కానీ వీళ్ళని తొందరలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుసుకుంటారు. కానీ రంగయ్య గారు కానీ నిజంగా నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే వ్యక్తి అయితే, మీరు కానీ ఒక గ్రూప్ వన్ స్థాయి అధికారిగా పనిచేశారు. నిజంగా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఆ రోజు జగన్ గారు వచ్చినప్పుడు ఎప్పుడైతే విలేకరి పైన దాడి జరిగిందో దాన్ని మీరు రోజు ఖండించింది అంటే కూడా నిజంగా మీరు ప్రజాస్వామ్యానికి విలువిస్తున్నారనేసి ఎవరైనా నమ్ముతారు. కానీ ఆ రోజు ఏమి మాట్లాడుకోకుండా కేవలం ఈ రోజు మీలో మీకు జరిగిన దాని గురించి మాట్లాడుతూ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం అనేది కా మంచి కరెక్ట్ కాదు. కానీ భవిష్యత్తులో అయితే మేము ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఎవరైతే అతిగా పాల్పడతారో వారిపైన చట్టపరంగా ఖచ్చితంగా మేమైతే పోరాడతాం తప్ప ఇంకో రకంగా దాడులు పాల్పడము. ఎందుకంటే అది మా నాయకుడు సురేంద్రబాబు గారు మాకు చెప్పిన మాట విధానం కాబట్టి దాన్ని కట్టుబడి ఉంటాము. భవిష్యత్తులో ఇంకొకసారి ఎప్పుడైనా సరే మన ఉమామహేశ్వరరావు నాయుడు గారు కావచ్చు, రంగయ్య గారు గారు కావచ్చు, మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్గా రండి, మాట్లాడదాం, సమాధానం చెప్పగలుగుతాం. మేము అనవసరంగా లేనిపోని ఆరోపణలు చేస్తూ మీరే దాడులు పాల్పడి కవ్వింపు చర్యలు పాల్పడతాం మాత్రం తగిన సమయంలో మేము కానీ తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు కళ్యాణదుర్గంలో రాజకీయాలకు పనికిరానటువంటి ఉమామహేశ్వర నాయుడు అనే ఊసరవెల్లి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి అమిలినేని సురేంద్ర గారి పైన దౌర్జన్యపరుడు దాడులు చేస్తున్నారని చెప్పి నిందలు వేయడం జరిగింది. ఆ వ్యక్తికి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ప్రజలు నువ్వు రాజకీయాలు పనికిరావురా, నువ్వు ఇంట్లో కూర్చో అని చెప్పేసి స్పష్టంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఎన్నో రకాలుగా సురేంద్రబాబు అన్న గారు కళ్యాణదుర్గానికి వచ్చిన రోజు నుంచి కూడా గత నాలుగు నెలలుగా ఎన్నోసార్లు దాడులు చేయించడం జరిగింది. ఈ విధవ ఉమామహేశ్వర నాయుడు అనే విధవ సురేంద్రబాబు గారి పైన వాటి వారి కుటుంబ సభ్యుల పైన దాడి నాలుగు సార్లు దాడులు చేయడం జరిగింది. ఒకసారి సురేంద్ర అన్న గారి సమక్షంలోనే మా సోదరుడి పైన దాడి చేశాడు ఉమామహేశ్వర నాయుడు వ్యక్తులు. అదేవిధంగా బెస్తరపల్లి గ్రామంలో సురేంద్ర గారి మేనల్లుడు అయినటువంటి ధర్మతేజ గారి పైన వాహనం పైన దాడి చేశారు. తన సొంత కుమారుడి పైన ఎంఆర్ఓ ఆఫీసు పోలీస్ స్టేషన్ ఎదురుగా రాళ్లతో దాడి చేశారు. ఈ దాడులన్నీ ఎవరు చేసినది కళ్యాణదుర్గం ప్రాంతంలో అందరికీ కూడా తెలుసు. మంచి మనసున్న వ్యక్తి కాబట్టి వారి పైన దాడులు పోవద్దండి, మనం అభివృద్ధి కోసం కళ్యాణదుర్గంకి వచ్చినారని చెప్పేసి మా మనసున్న మహారాజు మా ఎమ్మెల్యే గారు సురేంద్రబాబు గారు మాకు చెప్పు మమ్మల్ని కోరడం జరిగింది. గలాటలు మనకు ముఖ్యం కాదు, అభివృద్ధి సంక్షేమం మన ముఖ్యం, మనం దారుల పైన పోదాం, కానీ మీరు ఎటువంటి ప్రతి దాడులు చేయొద్దండి అని చెప్పేసి మాకు సర్ది చెప్పడం జరిగింది. అటువంటి మనసున్న మహారాజు పైన నువ్వు ఈరోజు నువ్వు స్వార్థం కోసం నువ్వు స్వార్థం కోసం పార్టీలు మారడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి రంగయ్య గారికి ఉన్నటువంటి ఇన్ఛార్జ్ పదవులు నువ్వు కేవలం పీక్కోవాలనే ఉద్దేశంతోనే రంగయ్య గారిని డమ్మీ చేస్తే నాకు ఇన్ఛార్జి పదవి వస్తుందని ఒకే ఒక కారణంతో ఈరోజు సురేంద్రబాబు గారి పైన నిందలు వేయడం జరుగుతుంది. నీకు అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జ్ కావాలంటే చెప్పు, మేము కూడా మా సురేంద్రబాబు గారితో రికమెండ్ చేయించే నీతో యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని సురేంద్రబాబు గారి పైన ఇంకొకసారి నిందలు వేస్తే గినా నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి ఏదో రోజు రోడ్డు పైకి వస్తావు. చట్టం గురించి మీ సైకో జగన్మోహన్ రెడ్డి గారు మాకు బాగా నేర్పించారు ఏ రకంగా చేయాలనేది. అదే చట్టాన్ని ఉపయోగించి నీకు ఎక్కడ ఏ రకంగా బుద్ధి చెప్పాలో చెప్పడానికి మీ మా కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్త. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి పైన వారి కుటుంబం పైన ఎక్కడే కానీ నోరు జారితే నోరు అదుపులో పెట్టుకో, ఇంకొకసారి నోరు జారితే మాత్రం జాగ్రత్త తస్మత్ అని చెప్పేసి ఈ ఉమామహేశ్వర నాయుడు అనే వ్యక్తికి హెచ్చరిస్తున్నా. గతంలో కూడా చూశావు నువ్వు, ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీలో పనిచేసినటువంటి నన్ను కేవలం ఓటు అడిగినందుకు ఐదు సంవత్సరాలుగా నువ్వు పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నా మా గ్రామంలోకి అడుగు పెట్టుకోలే, అడుగు పెట్టినే లేదు నిన్ను. అది నా కెపాసిటీ, గుర్తు పెట్టుకో. ఎమ్మెల్యే గారు మాకు గుండెకాయ ఉన్నట్ల కళ్యాణదుర్గం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికే ఇక్కడ వచ్చాడు. ఆయన గెలవకనే కలెక్టర్ బైర్వాన్ తిప్పి తీసుకొని పోయినాడు. మీ జగన్మోహన్ రెడ్డి నాలుగు సార్లు వచ్చి తప్పుడు కూతురు కూసిపోయినాడు. బైర్వాన్ తిప్పి ప్రాజెక్టుకి నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తాను ఎక్కడ ఇచ్చారా మీరు? తప్పుడు ప్రభుత్వం ఇది, తప్పుడు నాయకులు మీరు, తప్పుడు ప్రభుత్వం, తప్పుడు పార్టీ. ఇంకొకసారి మీరు కానీ మీ పార్టీ నాయకులు కానీ మా ఎమ్మెల్యే గారి పైన ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి ప్రయత్నం చేసినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పేసి.